congress పార్టీకి ఒకప్పుడు కంచుకోటగా ఉన్న ఉత్తరప్రదేశ్లో ప్రస్తుతం ఆ పార్టీ అంత బలంగా లేకపోవడంతో సరికొత్త చర్చ మొదలైంది. మొదటి నుంచి గాంధీ, నెహ్రూ కుటుంబానికి చెందిన నేతలు యూపీ నుంచి లోక్సభకు పోటీ చేస్తూ వస్తున్నారు. అయితే రానున్న లోక్సభ ఎన్నికల్లో రాహుల్, ప్రియాంకలు పోటీ చేయడంపై మాత్రం సస్పెన్స్ నెలకొంది. గత ఎన్నికల్లో అమేథీ నుంచి ఓటమి పాలైన రాహుల్ మరోసారి అక్కడి నుంచి పోటీ చేస్తారా? సోనియాకు కంచుకోట అయిన రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేసే అవకాశం ఉందా? గాంధీ, నెహ్రూ కుటుంబ వారసులు గతంలో మాదిరిగా యూపీలో గెలిచే పరిస్థితులు ఉన్నాయా?
రాజకీయ పార్టీలకు ఎన్నికల్లో గెలుపోటములు సహజం. అందుకే దేశంలోని ఏ రాజకీయ పార్టీ అతీతం కాదు. ఒకప్పుడు దేశ రాజకీయాలను శాసించిన congress పార్టీకి దాదాపు మెజారిటీ రాష్ట్రాల్లో బలమైన క్యాడర్ ఉండేది. దేశ రాజకీయాలపై congress ఏకఛత్రాధిపత్యం సాగిస్తున్న రోజుల్లో ఇతర రాష్ట్రాల్లో మాదిరిగానే ఉత్తరప్రదేశ్లో కూడా ఎంతో బలంగా ఉండేది. అలాగే ఉత్తరప్రదేశ్తో గాంధీ, నెహ్రూ కుటుంబానికి ఎంతో అనుబంధం ఉండేది. దేశంలో అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ నుంచే దేశ తొలి ప్రధాని నెహ్రూ లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. ఫుల్పూర్, రాయ్బరేలీ నుంచి నెహ్రూ ఎంపీగా గెలిచారు. నెహ్రూ కుమార్తె ఇందిరాగాంధీ, అల్లుడు ఫిరోజ్ గాంధీ, ఇందిరా వారసులైన రాజీవ్ గాంధీ, సంజీవ్ గాంధీ, మేనకా గాంధీ, వరుణ్ గాంధీ, సోనియా, రాహుల్ గాంధీ వంటి గాంధీ, నెహ్రూ కుటుంబ వారసులెందరినో ఉత్తరప్రదేశ్ ఎంపీలను చేసింది. ఇక రాయ్బరేలీ, అమేథీ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ రెండు నియోజకవర్గాలు గాంధీ, నెహ్రూ కుటుంబానికి పెట్టని కోటగా ఉండేవి. ఫిలిబిత్, సుల్తాన్పూర్ నియోజకవర్గాలకు మేనకా, వరుణ్ గాంధీ ప్రాతినిధ్యం వహించారు. ఉత్తరప్రదేశ్లో మొత్తం 80 లోక్సభ స్థానాలున్నాయి. గత లోక్సభలో యూపీ నుంచి కాంగ్రెస్కు ఒకే ఒక్క స్థానంలో విజయం దక్కింది. 2004, 2009, 2014, 2019 ఎన్నికల్లో వరుసగా రాయ్బరేలీ నుంచి సోనియా గెలుపొందారు. ఒకప్పుడు మెజారిటీ ఎంపీ స్థానాలు గెలుచుకునే యూపీలో congress ఒక్క స్థానానికే పరిమితం కావడమంటే congress పార్టీ ఆ రాష్ట్రంలో ఏ స్థాయిలో బలహీనపడిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. దాదాపు 3.5 దశాబ్దాలుగా congress యూపీలో అధికారంలో లేదు. యూపీలో బలంగా ఉన్న పార్టీతో పొత్తు పెట్టుకుని అస్తిత్వాన్ని చాటుకుంటోంది congress. అయితే ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఆ రాష్ట్రంలోని రెండు స్థానాల్లో గెలిచేది మాత్రం congress పార్టీనే. ఆ స్థానాలే రాయ్బరేలీ, అమేథీ. సమాజ్వాదీ, బహుజన సమాజ్వాదీ పార్టీకి బలంగా ఉండి తిరుగులేని అధికారం చలాయిస్తున్న సమయంలోనూ రాయ్బరేలీ, అమేథీలో గాంధీ, నెహ్రూ కుటుంబ వారసులే ప్రాతినిధ్యం వహించేవారు. అయితే గత ఎన్నికల్లో అమేథీ నుంచి రాహుల్ గాంధీ ఓడిపోవడంతో గాంధీ, నెహ్రూ కుటుంబ కంచుకోట బద్దలైందా అన్న సందేహాలు సైతం వ్యక్తమయ్యాయి.
అమేథీ నుంచే రాహుల్ గాంధీ లోక్సభ ప్రవేశం జరిగింది. 2004 ఎన్నికల్లో రాహుల్ గాంధీ అమేథీ నుంచి ఎంపీగా గెలిచి లోక్సభలో అడుగుపెట్టారు. రాహుల్ రాజకీయ జీవితం అమేథీ నుంచే మొదలైంది. కానీ 2019 ఎన్నికల్లో రాహుల్ స్మృతి ఇరానీ చేతిలో అమేథీ నుంచి ఓటమి పాలవడం congress వర్గాల్లోనే కాదు, యావత్ దేశాన్ని షాక్కి గురిచేసింది. రాహుల్ నియోజకవర్గానికి రావడం లేదని, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం లేదని ప్రచారం చేస్తూ వచ్చిన బీజేపీ 2019 ఎన్నికల్లో ఆయనను ఓడించింది. అమేథీతో పాటు కేరళలోని వాయనాడ్ నుంచి రాహుల్ పోటీ చేయడంతో అక్కడ గెలవడం ద్వారా లోక్సభకు వెళ్లారు రాహుల్. భారత్ జోడో న్యాయయాత్రలో భాగంగా రాహుల్ అమేథీలో పర్యటించినప్పుడు రాహుల్ అక్కడ పోటీ గురించి మరోసారి చర్చ మొదలైంది. రాహుల్ అమేథీ నుంచి పోటీ చేస్తారా లేదా అన్నది ఇంకా తేలలేదు. ఈ ఎన్నికల్లో యూపీలో 17 స్థానాలు కాంగ్రెస్కు కేటాయించింది మిత్రపక్షం సమాజ్వాదీ పార్టీ. ఈ 17 స్థానాల్లో అమేథీ, రాయ్బరేలీ నుంచి ఎవరు ప్రాతినిధ్యం వహిస్తారన్నది తేలాల్సి ఉంది. ఒకప్పుడు నెహ్రూ, గాంధీ కుటుంబ వారసులు ఎన్నికల్లో ప్రచారం చేయాల్సిన అవసరం లేకుండానే యూపీలో రాయ్బరేలీ, అమేథీ ప్రజలు వారిని గెలిపిస్తారనే అభిప్రాయాలుండేవి. కానీ అమేథీలో రాహుల్ ఓటమితో ఇక నుంచి అంత సులువు కాదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎన్నికల్లో గెలిచినా గెలవకపోయినా రాహుల్ అంటే అమేథీ ప్రజలకు ఎంతో అభిమానం ఉంటుందనడంలో సందేహం లేదు. భారత్ జోడో న్యాయయాత్రకు వచ్చిన స్పందనే దీనికి ఉదాహరణగా చెబుతున్నారు. అయితే రాహుల్ ఎన్నికల్లో ఓటమి తర్వాత నియోజకవర్గాన్ని పట్టించుకోలేదని, 5 ఏళ్లలో కేవలం 2 సార్లు మాత్రమే అమేథీకి వచ్చారనే విమర్శలు సైతం ఉన్నాయి. అలా కాకుండా రాహుల్ అమేథీపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, ఇక్కడి నుంచే ఎన్నికల్లో పోటీ చేయాలని, నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయాలని అమేథీ నియోజకవర్గ ప్రజలు కోరుతున్నారనే టాక్ వినిపిస్తోంది. అభివృద్ధి కార్యక్రమాలు, ప్రస్తుత రాజకీయ పరిస్థితుల గురించి పక్కన పెడితే గాంధీ, నెహ్రూల వారసత్వ ప్రభావం ఇప్పటికీ అమేథీ ప్రజలపై ప్రభావం చూపుతోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రాజీవ్ గాంధీని ఎంతగానో అభిమానించిన అమేథీ ప్రజలు అదే ప్రేమను రాహుల్ పైన చూపుతున్నారని, ఒక్కసారి ఓడిపోయినంత మాత్రాన రాహుల్కు నియోజకవర్గంతో అనుబంధం పోదనేది అక్కడి ప్రజల అభిప్రాయం. ఇక వరుసగా 4 సార్లు ఎంపీగా గెలిచిన నియోజకవర్గం రాయ్బరేలీ నుంచి ఈసారి పోటీ చేయడం లేదని సోనియా ప్రకటించడంతో తెరపైకి ప్రియాంక పేరు వచ్చింది. రాయ్బరేలీ నుంచి ప్రియాంక, అమేథీ నుంచి రాహుల్ పోటీ చేయాలన్న డిమాండ్ వినిపిస్తోంది. రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి నెహ్రూ, ఇందిరా, సోనియా ప్రాతినిధ్యం వహించారు. ఆ వారసత్వాన్ని ప్రియాంక కొనసాగిస్తారని భావిస్తున్నారు. మరి ప్రియాంక అక్కడి నుంచి పోటీ చేస్తారా? ఒకవేళ చేస్తే గెలుస్తారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దేశానికి ప్రధానులను అందించిన రాయ్బరేలీ ఎమర్జెన్సీ విధింపునకు కారణమైంది. అనారోగ్యం, వృద్ధాప్యం కారణంగా సోనియా గాంధీ ఈసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం లేదు. రాజస్థాన్ నుంచి సోనియా రాజ్యసభకు వెళుతున్నారు. వరుసగా 4 సార్లు గెలిపించిన రాయ్బరేలీ ప్రజలకు సోనియా భావోద్వేగ లేఖ రాశారు. రాయ్బరేలీ నుంచి సోనియా తప్పుకోవడంతో ఆ స్థానం నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేయాలన్న డిమాండ్ వినిపిస్తోంది. ఇప్పటికే ప్రియాంక ప్రత్యక్ష రాజకీయాల్లో చురుగ్గా ఉంటున్నారు. ఎన్నికలు జరిగితే ప్రతి రాష్ట్రంలో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. కాంగ్రెస్లో ఎలాంటి పదవులు లేనప్పటికీ రాహుల్తో కలిసి పార్టీ రాజకీయాలను నడిపిస్తున్నారు. అదే తరహాలో ఇప్పుడు తల్లి సోనియా, నాయనమ్మ ఇందిరా వారసురాలిగా రాయ్బరేలీ నుంచి ప్రియాంక పోటీ చేయాలని congress కార్యకర్తలు, నేతలు కోరుతుండడం కాస్త హాట్ టాపిక్గా మారింది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అమేథీ, రాయ్బరేలీ గాంధీ నెహ్రూ కుటుంబానికి కంచుకోటలే అన్నది కాదనలేని సత్యం. మాయావతి అధికారంలో ఉన్న సమయంలో ఈ రెండు నియోజకవర్గాల పేర్లు మార్చడానికి ప్రయత్నిస్తే స్థానిక ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఆ స్థాయి ప్రజాదరణ రాహుల్, ప్రియాంకకు ఇప్పుడుందా లేదా అన్న సంగతి పక్కన పెడితే ఆ కుటుంబంతో రెండు నియోజకవర్గాల ప్రజలకు విడదీయలేని అనుబంధం ఉందన్నది అందరూ అంగీకరించాల్సిందే. అమేథీ నుంచి 3 సార్లు రాహుల్ను ప్రజలు గెలిపించారు. అలాగే రాయ్బరేలీ నుంచి ప్రియాంకను ఎంపీగా గెలిపిస్తారని congress నేతలు ధీమాతో ఉన్నారు. అయినా సరే రాయ్బరేలీతో పాటు మరో నియోజకవర్గంలో ప్రియాంక పోటీ చేయాలని పార్టీ పెద్దలు సూచిస్తున్నట్టు సమాచారం. ఇక్కడ ప్రస్తావించాల్సిన విషయం ఏంటంటే congress అగ్రనేతలు రాహుల్, ప్రియాంకలు యూపీ నుంచి పోటీ చేయడం ద్వారా congress పార్టీకి ఆ రాష్ట్రంలో పట్టును కోల్పోకుండా చేయడంతో పాటు గాంధీ, నెహ్రూ కుటుంబాలకు మద్దతుగా ఉంటున్న ప్రజలకు నాయకత్వం వహించినట్లవుతుందనే చర్చ ఆసక్తికరంగా మారింది. ఒకప్పుడు congress పార్టీకి కంచుకోట అయిన యూపీలో ప్రస్తుతం ఆ పార్టీ బలహీనంగా ఉంది. అయితే ఈసారి ఎన్నికల్లో congress, ఎస్పీలు కలిసి పోటీ చేస్తుండటంతో గతంతో పోలిస్తే కాస్త పుంజుకునే అవకాశాలున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో congress అగ్రనేతలు సైతం యూపీ నుంచి పోటీ చేయడం ద్వారా యూపీపై congress తన పట్టును పెంచుకునే అవకాశాలే ఉన్నాయి. అలా కాకుండా యూపీ నుంచి రాహుల్, ప్రియాంకలు పోటీ చేయకపోతే ఆ పార్టీకి యూపీ ప్రజలు ఏ మేరకు మద్దతుగా నిలుస్తారనేది చెప్పలేని పరిస్థితి ఉంటుంది. అందుకే మొదట్నుంచి గాంధీ, నెహ్రూ కుటుంబం నుంచి పోటీ చేస్తున్న నేతలను ఎన్నికల్లో గెలిపిస్తోన్న యూపీలో మరోసారి పోటీ చేయాల్సిన అవసరం ఉందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. యూపీలో congress పార్టీ పటిష్టంగా మారాలంటే రాహుల్, ప్రియాంక వంటి నేతలు అక్కడి నుంచి పోటీ చేయడం ఎంతో అవసరమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో congress అధినాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.
ఒకప్పుడు గాంధీ, నెహ్రూ కుటుంబ వారసులు ప్రచారం చేయకపోయినా సరే యూపీలో పోటీ చేస్తే ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచేవారు. కానీ గత ఎన్నికల్లో రాహుల్ ఓడిపోవడంతో ప్రస్తుతం అలాంటి పరిస్థితి లేదని తెలుస్తోంది. అయితే congress పార్టీకి కీలకమైన యూపీ నుంచి రాహుల్, ప్రియాంకలు పోటీ చేస్తారా లేదా అనేది చూడాలి మరి.